Hi everyone, welcome to Nayanika's Kitchen. Today recipe నాటుకోడి పులుసు. చాలామంది సంక్రాంతికి కనుమ పండుగ రోజు నాటుకోడి పులుసు, గారెలు వండుకుంటారు కదా. ఈరోజు మీకు నాటుకోడి పులుసు ఈజీగా, సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు మనం నాటుకోడి పులుసు ప్రిపరేషన్ చూద్దాము. 1 కేజీ నాటుకోడి పీసెస్ని నీట్గా పసుపు వేసి క్లీన్ చేసి ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా పసుపు వేసి క్లీన్ చేయడం వల్ల స్మెల్ ఏమన్నా ఉంటే అది కంప్లీట్గా పోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకుని దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాము. ఇలా చేయడం వల్ల పీసెస్కి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది బాగా పట్టి పీసెస్ అనేవి మంచి టేస్టీగా ఉంటాయి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఈ కర్రీకి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, స్టార్ ఫ్లవర్, మిరియాలు వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇవి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి 1 టేబుల్ స్పూను గసగసాలు కూడా ఇందులోకి వేసుకుని కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల గసగసాలు అనేవి ఈ వేడికే ఫ్రై అయిపోతాయండి. వీటిని మెత్తగా మిక్సీ జార్లోకి వేసుకుని గ్రైండ్ చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ బాండి పెట్టి 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయ్యాక 2 మీడియం సైజ్ ఆనియన్ని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇందులోకి వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇవి వేసుకున్న తర్వాత పచ్చిమిర్చిని, కరివేపాకును కూడా వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మిక్స్ చేసుకున్న చికెన్ పీసెస్ను కూడా ఇందులోకి వేసుకుని కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి విజిల్ పెట్టకుండా ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందామండి. 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చూసారా, చికెన్ నుంచి వాటర్ రిలీజ్ అయింది. ఈ రిలీజ్ అయిన వాటర్ మొత్తం డ్రై అయిన తర్వాత ఇందులోకి 2 కప్పులు వాటర్ పోసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసి ఒక 5 to 6 whistles వేయిందామండి. ఇలా 5 to 6 whistles వేయిస్తే మన చికెన్ అనేది బాగా మెత్తగా కుక్ అయిపోతుంది. 6 విజిల్స్ తర్వాత ప్రెషర్ మొత్తం పోయాక మూత ఓపెన్ చేసి చూద్దాము. ప్రెషర్ మొత్తం పోయిందండి. మూత ఓపెన్ చేసి చూస్తే మన చికెన్ చూసారా ఎంత బాగా కుక్ అయిందోని. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని మీడియం సైజ్ టమాటాని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఇందులోకి వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం పక్కన పెట్టుకున్న చికెన్ లివర్ను కూడా వేసేయాలి. విజిల్ పెట్టి ముందు కనుక వేస్తే ఈ లివర్ అనేది మెత్తగా ఉంటుంది కాబట్టి కలిసిపోతుంది పీసెస్లోకి. ఇప్పుడే వేయండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ కారం కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ని కూడా ఇందులోకి వేసేసుకుందాము. ఈ స్టేజ్లోని ఈ మసాలా పౌడర్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా పౌడర్లో మీకు నచ్చినట్లయితే జీడిపప్పు కూడా వేసుకుని పట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఇంకొక హాఫ్ కప్పు వాటర్ పోసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుందామండి. 5 మినిట్స్ తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని చికెన్ పీస్ తీసి చూస్తే చూసారా, మన చికెన్ పీస్ అనేది ఇలా చెక్ చేస్తే ఎంత మెత్తగా కుక్ అయిందని. ఇలా కుక్ అయితే మన చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. అంతేనండి, సింపుల్గా మన నాటుకోడి పులుసు ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసి గార్నిష్ చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే గారెల్లోకి రాగి సంగటిలోకి ఈ నాటుకోడి పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, మన నాటుకోడి పులుసు రెడీ అయిపోయింది. దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.